రాజకీయ దురంధరుడు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు వొడితల రాజేశ్వరరావు ఆశయాలను కొనసాగించడమే ఆయన లక్ష్యమని, వారసత్వంగా వచ్చిన ప్రజలు ప్రేమాభిమానాలు పొంది వారికి సేవ చేస్తానని హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ అన్నారు.
మాజీ రాజ్యసభ సభ్యుడు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు వొడితల రాజేశ్వరరావు పదమూడవ వర్ధంతి వేడుకలు హుజురాబాద్ పట్టణంలో వొడితల ప్రణవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కరీంనగర్ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు, మానకొండూరు మాజీ శాసనసభ్యుడు ఆరేపల్లి మోహన్ తో పాటు హుజురాబాద్ నియోజకవర్గంలోని అన్ని మండలాల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ కార్యకర్తలు ఉద్దేశించి మాట్లాడుతూ, ఆపదలో ఉన్నవారు ఏది అడిగినా వారికి లేదనకుండా సహాయం చేయడమే కాకుండా పేద కుటుంబంలో జన్మించిన వారు విద్యకు దూరం కావద్దని ఆలోచించిన వ్యక్తి రాజేశ్వరరావు అని, ఆనాటి ప్రధానమంత్రి పివి నరసింహరావు చేదోడు వాదోడుగా ఉండి ఆపద సమయంలో దేశ రాజకీయాల్లో తన వంతు సహాయం చేశారని ఆయన సేవలను గుర్తు చేసుకున్నారు. విద్య, వైద్యం, పేదలకు సేవ చేయడంతో మరింత ముందు ఉంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో వొడితల రాజేశ్వరరావు అభిమానులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.